Thank you అన్న. తప్పకుండా మీ దగ్గరికి రెండు మూడు రోజులలో వస్తాం. కొన్ని సమస్యలు ఉన్నాయి. చాలా మంది పేదలు ఇంకా పేదలుగానే మిగిలిపోయారు. వాళ్ళకు నిన్న మొన్ననే ఆ ఇందిరమ్మ ఇల్లు రావడం వల్ల వాళ్ళ ఇంట్లో కొంచెం వెలుగు రావడం జరిగింది. ఇంకా కొంతమందికి పార్టీలకు అతీతంగా అది ఎవరైనా సరే వాళ్ళకు ఇల్లు లేని వారికి మేము ఏనికే ఉన్నాము. మీరు కూడా కొన్ని ఇల్లులు ఎక్కువ మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా రెండు మూడు రోడ్లు అవి ఇవి ఉన్నాయి, మీ దగ్గరికి వస్తాం. ఇంకా మాకు తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత పండుగ, ఈ రోజు ఒక రోజు వస్తాం. తప్పకుండా మా ఊరికి తగిన నిధులు ఇచ్చి ఇంకా అభివృద్ధి చేయాలి. ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరేసుకొని మీ దగ్గరికి వస్తామన్న. మీ సహకారం కూడా ఉండాలి. మా పెద్ద మనుషులు సింహారెడ్డి గారు, నరసింహగౌడ్ గారు, యాదయ్య గారు నిజంగా వారు కష్టపడుతున్నారు ఈ పార్టీకి, చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. మీరు కూడా మమ్మల్ని గుర్తించుకొని ముందుకు తీసుకోవాలిగా కోరుకుంటున్నా. అదేవిధంగా గురునాథ్ అన్న గారికి పేరు చెప్పలేదు, క్షమించాలి. అన్నగారికి కూడా చాలా ధన్యవాదాలు అన్న.
ఉంటే చూడటానికి చాలా ఆనందంగా ఉంది. ఇది ఈ సందర్భంగా మీరు మాట్లాడాల్సిన సందర్భం కాదు, బట్ ఎనీవేస్ వన్స్ అగైన్ ఓడిపోయి.
దయచేసి ఇది పోటీ కాదు, అందరికీ సమానమైన బహుమతులు తెచ్చినాం కాబట్టి అందరూ తీసుకొని సంతోషంగా తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్న వెళ్ళిపోతాడు. సేమ్ గిఫ్ట్ కాబట్టి మీరు ముందు ముందుకు వచ్చి. సెకండ్ ఇక్కడ ఇప్పుడు మనం చూసినాం చూడండి, ఏం పేరు? అదేవిధంగా దీనికి ఫస్ట్ సెకండ్ మన దాని ఏం లేవు, పండుగ పండుగ కాబట్టి పండుగ వాతావరణంగా జరుపుకుందాం.